బ్రహ్మాండంగా అందరికీ నా పేరు vns Reddy. మరి ఈరోజు మీ అందరికీ కూడా ఒక సూపర్ మార్కెట్కి అండ్ sunedge షాప్కి ఎటువంటి తేడా ఉంది, మీరందరూ కూడా బయట సో సూపర్ మార్కెట్లు అవ్వచ్చు, షాపులు అవ్వచ్చు, లేదా ఇంకేదైనా మార్కెట్లు అవ్వచ్చు, ఎక్కడైనా ఆన్లైన్లో అయినా సరే మీరు ప్రోడక్ట్లు కొనుక్కొని వాడుకొని ఎంత లాస్ పోతున్నారు అనే దాని మీద నేను ఈ వీడియో చేయబోతున్నాను. ఓకే, ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినట్టయితే ఒక సంవత్సరం మొత్తం మీద మీరు ఎంత లాస్ పోతున్నారు, ఒక చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనేది మనీ కోసం అనేది చాలా కష్టపడుతుంది. మరి అంత కష్టపడి మనీ సంపాదించుకొని మనం మరి వేరే విధంగా లాస్ పోతున్నాం. మరి ఆ షాప్ మార్చుకోవటం వల్ల ఉపయోగం ఏంటనేది మీకు తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా పూర్తిగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, మీకు మొత్తం టోటల్గా అన్నీ అర్థమవుతున్నాయి. ఓకే, ఈరోజు ప్రతి ఒక్క ఫ్యామిలీకి కూడా మన అవసరానికి అంటే ఒక ఫ్యామిలీలో ఫర్ మంత్ ప్రతి నెల కూడా మనకి అందరికీ కూడా కొన్ని రకాల ప్రోడక్ట్లు అనేది అవసరం అన్నమాట. అవి సుమారుగా మనం మీరు అందరూ కూడా బయట తెచ్చుకునేది సుమారుగా ఒక త్రీ థౌజండ్ రూపీస్ అనేవి అవుతాయి మినిమం. ఒక ఫ్యామిలీకి మూడు వేల రూపాయలు అనేది కన్ఫామ్గా అవుతున్నాయి అన్నమాట. ఓకే, ఇలా మీరు ప్రతి నెల కొనుక్కున్నారు. మరి అదే సనర్జీలో కూడా మూడు వేల రూపాయలు పెట్టి మీరు ప్రోడక్ట్లు కొనుక్కున్నారు. ఓకే, మరి బయట మీరు మీ ఇష్టం వచ్చిన షాపులో కొంటున్నారు, మీకు ఏదైనా ఫ్రీ ప్రోడక్ట్ ఇచ్చారా? ఏమీ ఇవ్వలేదు. ఓకేనా? తర్వాత మరి మీకు క్యాష్ బ్యాక్ క్యాష్ బ్యాక్ ఏమైనా ఇచ్చారా అంటే ఏమీ ఇవ్వలేదు. తర్వాత మీకు క్వాలిటీ గ్యారంటీ ఏమైనా ఇచ్చారా అంటే ఏమీ ఇవ్వలేదు. తర్వాత మీ పేరు మీద బిల్లు ఇచ్చారా అంటే అది కూడా లేదు. మరి ఇంకేమైనా ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఉంటాయా ఈ కాకుండా అంటే అవి కూడా ఏమీ లేదనమాట. ఓకే, మరి అదే sunedge కంపెనీలో మీరు త్రీ థౌజండ్ రూపీస్కి ఇక్కడ ఎలా కొన్నారో అదేవిధంగా sunedge కంపెనీలో కూడా మీరు sunedge షాపులో కనుక మీరు మూడు వేల రూపాయలతో కొనుక్కున్నట్టయితే మీకు ఒక మూడు వందల రూపాయల ఫ్రీ ప్రోడక్ట్ అనేది రావడం జరుగుతుంది. అది కూడా మీకు ఇష్టం వచ్చిన ప్రోడక్టు. ఏదో కంపెనీ ఫ్రీగా ఇస్తుంది కదా పనికిరాని ప్రోడక్ట్లు అలాంటివి ఏమి ఇవ్వదు. మీరు ఏదైతే కోరుకుంటారో అదే ప్రోడక్ట్ ఇస్తారు. ప్లస్ ఇది కాకుండా మీకు ఒక యాభై రూపాయలు క్యాష్ బ్యాక్ అనేది రావడం జరుగుతుంది. మీకు ఒక యాభై రూపాయలు క్యాష్ బ్యాక్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, అంటే ఇక్కడ ప్రతి నెల కూడా మీరు మూడు వందల యాభై రూపాయలు బెనిఫిట్ పొందారు. ఓకే, బయట మార్కెట్లో కొంటే ఓన్లీ ప్రోడక్ట్ మాత్రమే వస్తున్నాయి మనకి, మరి ఎటువంటి ఆదాయము లేదు, ఎటువంటి ఫ్రీ ప్రోడక్ట్ లేదు. అదే sunedge షాప్లో కొంటే సేమ్ ప్రోడక్ట్లు మీకు సేమ్ రేటుకే వస్తూ మళ్ళీ ఒక మూడు వందల యాభై రూపాయలు బెనిఫిట్ కూడా ఉంది. ఇది కాక మీకు ఒరిజినల్ ప్రోడక్ట్లు అంటే అన్నీ కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్లు వస్తాయి. మీరు బయట కొనే మూడు వేల రూపాయలు అన్నీ కెమికల్ ప్రోడక్ట్లు, ఇక్కడ కొనే మూడు వేల రూపాయల ప్రోడక్ట్లు అన్నీ కూడా మీకు ఆర్గానిక్ ప్రోడక్ట్లు వస్తాయి. దాని ద్వారా ఏంటంటే మీకు మంచి ఆరోగ్యం వస్తుంది. సో ఇలా మీరు ఒక నెల అనేది కొన్నారు. మరి అదేవిధంగా రెండో నెల కూడా తీసుకున్నారు, త్రీ థౌజండ్ రూపీస్ పెట్టి బయట షాప్లో తీసుకున్నారు, ఏ విధమైన ప్రోడక్ట్లు రాలేదు. కానీ ఇక్కడ మీకు రెండో నెలలో కూడా మళ్ళీ తీసుకున్నారు. ఇలా మీకు మూడు వందల రూపాయల ఫ్రీ ప్రోడక్టు ప్లస్ యాభై రూపాయల క్యాష్ బ్యాక్ అనేది రావడం జరిగింది. మూడు వందల యాభై రూపాయలు మీకు మళ్ళీ రెండో నెలలో కూడా బెనిఫిట్ జరిగింది. అట్లే మూడో నెలలో కూడా తీసుకున్నారు, నాలుగో నెలలో కూడా తీసుకున్నారు, ఐదవ నెలలో కూడా తీసుకున్నారు మూడు వేల రూపాయల ప్రోడక్ట్లు మీరు బయట షాపులో. ఓకేనా? మరి sunedge షాపులో మూడో నెలలో కూడా మూడు వేల రూపాయలు తీసుకున్నారు. అంటే మీకు ఇక్కడ కూడా మళ్ళీ మూడు వందల యాభై రూపాయలు ప్రోడక్ట్ అనేది ఫ్రీగా రావటం జరుగుతుంది. మూడు వందల యాభై రూపాయల బెనిఫిట్ అనేది రావడం జరుగుతుంది. నాలుగో నెలలో కూడా మూడు వేల రూపాయల ప్రోడక్ట్లు తీసుకున్నారు, మళ్ళీ మూడు వందల రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ అండ్ యాభై రూపాయల క్యాష్ బ్యాక్ ఫ్రీ. ఓకే, మూడు వందల యాభై రూపాయలు బెనిఫిట్ పొందారు. మరి ఐదో నెలలో బయట షాప్లో కూడా తీసుకున్నారు. కానీ మరి ఇక్కడ ఐదో నెలలో నేనేమంటా అంటే మీరు మూడు వేల రూపాయలు కట్టే పని లేదు, మీరు ఐదో నెలలో ప్రోడక్ట్లు కొనే పని లేదు. మరి కొనే పని లేదంటే మేము ఎలా వాడుకోవాలండి? ప్రోడక్ట్లు కొనుక్కోండి, ఏం వాడుకోవాలి? ప్రతి చోట కూడా ప్రోడక్ట్లు కొనాల్సిందే కదా, ఎక్కడైనా ప్రోడక్ట్లు కొనాలి. కానీ ఇక్కడ మనకి కంపెనీ ఏం చెప్తుందంటే మీరు నాలుగు నెలలు వరుసన కంటిన్యూగా month first, month second, month third, month fourth కొన్నందుకు నేను మీకు మూడు రెండు వేల రెండు వందల రూపాయల ప్రోడక్ట్లు ఫ్రీగా ఇస్తా అంటుందన్నమాట. ఓకే, ఇది బాగా గమనించండి అందరూ. బయట షాపులో మనం ప్రతీ నెల మూడు వేల రూపాయలు పెట్టి కంటిన్యూగా కొనుక్కోవాల్సింది. కానీ ఇక్కడ నాలుగు నెలలు కొంటే ఐదవ నెల కింద మనకి రెండు వేల రెండు వందల రూపాయల ప్రోడక్ట్లు, అది కూడా మీరు కోరుకున్న ప్రోడక్ట్లు. ఓకే, అర్థమవుతుందా? మీరు కోరుకున్న ప్రోడక్ట్లు మాత్రమే ఇస్తారు. మీకు వంట ఆయిల్ కావాలో వంట ఆయిల్కి తీసుకోవచ్చు, లేదు టాయిలెట్ గార్డ్ కావాలో టాయిలెట్ గార్డ్ తీసుకోవచ్చు, సప్లిమెంట్స్ కావాలో సప్లిమెంట్స్ తీసుకోవచ్చు, లేదు కారం కావాలా, ఉప్పు కావాలా, పసుపు కావాలా, ఇంకా ఏదైనా ఎక్స్ట్రా ఫ్లోర్ క్లీనర్లు కావాలా, బట్టలు ఉతుకునే లిక్విడ్ కావాలా, మీకు ఏది కావాలంటే అదే తీసుకోవచ్చు. రెండు వేల రెండు వందల రూపాయల ఫ్రీ ప్రోడక్ట్లు వస్తున్నాయి. మరి ఈ విధంగా చూసుకుంటే మీకు ఎంత లాస్ పోతున్నారని చూసుకుంటే మీరు ఇక్కడ పదిహేను వేల రూపాయలు పెట్టారు ఐదు నెలలకి. బయట షాపులో పదిహేను వేల రూపాయలు పెట్టారు మీరు ఐదు నెలలకి. కానీ ఇక్కడ ఎంత పెట్టారు అంటే మనకి నాలుగు నెలలు మాత్రం మీరు కొన్నారంటే ఎంత, పన్నెండు వేల రూపాయలు. ఓకే, పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఇక్కడ కొన్నారు. ఈ పన్నెండు వేల రూపాయలు ఇక్కడ కొన్నారు, ఇక్కడ పదిహేను వేల రూపాయలు అంటే ఇక్కడ మీకు మూడు వేల రూపాయల డబ్బులు మిగిలినాయి. మీరు అక్షరాల మూడు వేల రూపాయల డబ్బులు మిగిల్చుకున్నారు. కానీ ఇక్కడ ఇంకా మరి మనకు బెనిఫిట్స్ వచ్చినాయి కదా. ప్రతి నెల కూడా మీకు మూడు వందల యాభై రూపాయల లెక్క వస్తే మీకు పద్నాలుగు వందల రూపాయల బెనిఫిట్ వచ్చింది మీకు ఇక్కడ. ఓకేనా, మీకు ప్రతి నెల కూడా మూడు వందల యాభై రూపాయల లెక్క పద్నాలుగు వందల రూపాయల బెనిఫిట్ వచ్చింది. ఈ పద్నాలుగు వందలే కాకుండా మళ్ళీ మీకు రెండు వేల రెండు వందల రూపాయల ఫ్రీ ప్రోడక్ట్లు కూడా వచ్చినాయి. కాబట్టి ఇవన్నీ కూడుకుంటే మీకు ఎంత అవుతుంది, మూడు వేల ఆరు వందల రూపాయలు బెనిఫిట్ వచ్చింది. మూడు వేల ఆరు వందల రూపాయలు అంటే ఇక్కడ మనం ఆల్రెడీ ఇక్కడ మూడు వేలు అనేది మనకి తగ్గింది కాబట్టి అంటే అంత ఆరు వేల ఆరు వందల రూపాయలు బెనిఫిట్ వచ్చింది. ఇప్పుడు మీరు కొన్న పన్నెండు వేలలో నుంచి ఆరు వేల ఆరు వందల రూపాయలు తీసేస్తే మీకు కేవలం ఐదు వేల నాలుగు వందలకే, ఓకే, ఐదు వేల నాలుగు వందల రూపాయలకే మీకు కేవలం ఐదు నెలల సమయం అనేది గడిసింది. మీ ఇంట్లోకి వాడుకోవటానికి ప్రోడక్ట్లు అన్నీ కూడా ఐదు నెలలకి సరిపోను, కేవలం ఐదు వేల నాలుగు వందలకే మీకు ప్రోడక్ట్లు అనేవి రావడం జరిగింది. అప్పుడు మీరు పర్సంటేజ్ ప్రకారం లెక్కేసుకున్నా కానీ ఆల్మోస్ట్గా మీకు ఫిఫ్టీ పర్సెంట్కి అనేది రావడం జరిగింది. ఓకే, మరి ఈ విధంగా మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక సంవత్సరంలో ఎన్ని లాస్ పోతున్నారు, ఒక సంవత్సరంలో ఎంత లాస్ పోతున్నారు అంటే మీరు చూసుకోవచ్చు. ఇక్కడ పదిహేను వేలు అయింది, ఇక్కడ ఐదు వేల నాలుగు వందలు అయింది. అప్పుడు ఎంత అయింది అంటే మనకి ఆల్మోస్ట్గా తొమ్మిది ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు లాస్ పోయారు మీరు. అంటే ఒక సంవత్సరం అట్లా రెండు సార్లు వేసుకున్నా కానీ పదహా పదిహేడు వేల రెండు వందల రూపాయలు లాస్ పోతున్నారు. ఒక చిన్న ఫ్యామిలీ, పనులు చేసుకుని ఉండే ఫ్యామిలీ, జాబ్ చేసుకునే ఫ్యామిలీ, ఏదైనా పార్ట్ టైము పనులు చేసుకునే ఫ్యామిలీ, మనం సంపాదించుకునే ఉపయోగం ఏముంది? ఓకే, మనం వాడుకునే ప్రొడక్టుల ద్వారా మీరు ఎక్స్ట్రా పని చేయవసరం లేదు. మీరు షాపు మార్చుకొని ఏదైతే sunedge షాపులో ఏదైతే సూపర్ మార్కెట్లో కొనుక్కున్నారో అయ్యే ప్రోడక్ట్లని sunedge షాపులో కొనుక్కోవటం వల్ల మీకు ఇంత బెనిఫిట్ వస్తుందన్నమాట. ఓకేనా, ఇది అందరూ కూడా గమనించండి. ఈ క్యాల్కులేషన్ అంతా కూడా మీరు లెక్క వేసుకోండి. ఈ ప్రోడక్ట్లు వాడుకోవటం వల్ల మీకు లాభమే కానీ నష్టమేమీ లేదు. ఎందుకంటే ఇవి హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ప్రోడక్ట్లు. ఈ హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ప్రోడక్ట్లు అన్నీ కూడా వాడుకోవటం వల్ల మీకు ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యంతో పాటు మీరు ఎటువంటి పని చేయకోకుండా ఓన్లీ షాప్ మార్చడం వల్ల ఆదాయం కూడా వస్తుంది. ఓకేనా? ఇది అందరూ కూడా మీరు ఇంకా ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు ఈ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఓకే, ఈ నెంబర్కి అనేది కాల్ చేయండి. ప్లస్ నా నెంబర్ ఆల్రెడీ ఈ వీడియోలో ట్రోల్ అవుద్ది అనమాట. లేదు మీకు ఈ వీడియోని వేరే వాళ్ళు ఎవరైనా పంపిస్తే కనుక వాళ్ళకైనా కాల్ చేసి మోర్ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని మీరు ప్రతీ నెల కూడా మంచి ఆర్గానిక్ ప్రోడక్ట్లని యూజ్ చేసి మీరు మంచి ఆరోగ్యంగా ఉంటూ ప్లస్ తద్వారా మంచి ఆదాయం కూడా పొందవలసిందిగా కోరుతున్నాను. Okay, thank you. Wish you health, wealth, happiness. Okay, thank you. నమస్తే.